ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు విస్తృత సేవలందించే దిశగా ఒక వాట్సాప్ నెంబర్ను కేటాయించింది. హాయ్ అనే సందేశం పంపగానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రైతులకు అవసరమైన సమాచారాన్ని సులభంగా అందించేలా దీన్ని రూపొందించారు. రైతుల సమయం వృధా కాకుండా ఉండేందుకే వాట్సాప్ ద్వారా ఈ సేవలు అందిస్తున్నామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి తెలియజేశారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియను మరింత సులభతరం చేసేలా రైతుల సేవల కోసం ఒక ప్రత్యేక వాట్సాప్ నెంబర్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించింది. Seven double three seven three five nine three seven five number ద్వారా ధాన్యం అమ్మదలిచిన రైతులు హాయ్ అని మెసేజ్ పంపగానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రత్యేక వాయిస్తో సేవల వినియోగంపై అవగాహన కల్పిస్తుంది. ఇందులో రైతు మొదట తన ఆధార్ నెంబర్ నమోదు చేసిన తర్వాత తన పేరును ధృవీకరించాలి. అనంతరం ధాన్యం అమ్మదలిచిన కొనుగోలు కేంద్రం పేరును ఎంచుకొని ఆ తర్వాత ధాన్యం అమ్మదలిచిన తారీఖుకు సంబంధించి మూడు ఆప్షన్లలో ఒకదాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. అనంతరం అమ్మదలుచుకునే సమయాన్ని, ధాన్యం రకాన్ని ప్రత్యేక ఆప్షన్ ద్వారా ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత వచ్చే సందేశంలో ఎంత మేర ధాన్యం బస్తాల రూపంలో అమ్మదలిచారు అన్నది అక్కడ నమోదు చేయాలి. ఓ ప్రత్యేక సందేశం ద్వారా రైతులకు తన ధాన్యం అమ్మకం స్లాట్ బుక్ అయినట్లు షెడ్యూల్ చేయబడిన కూపన్ కోడ్ వస్తుంది. దీంతో రైతు సులభంగా తన ధాన్యం అమ్మకం తేదీ, సమయాన్ని బట్టి తాను ఎంచుకున్న కొనుగోలు కేంద్రం వద్దకు వెళ్లి సులభంగా ధాన్యాన్ని అమ్ముకోవచ్చు. ప్రతి ఆప్షన్ కేవలం ఒక్క క్లిక్తో రైతు సులభంగా స్లాట్ బుక్ చేసుకునే విధంగా వాట్సాప్ ఆప్షన్లు అందరికీ అర్థమయ్యే రీతిలో ఇచ్చామని అధికారులు తెలియజేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద గంటలకు గంటలు రైతులు వేచి ఉండటం, ధాన్యాన్ని ఎప్పుడు కొంటారా అని కొనుగోలు కేంద్రాల వద్ద బతిమలాడుకోవటం వంటి విషయాలకు చెక్ పెడుతూ కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకుంటూ is of doing business అనే విధానం తరహాలో is of doing farmer సర్వీసెస్ను కూటమి ప్రభుత్వం చేయిస్తోందని పౌర సరఫరాల శాఖ మంత్రి తెలిపారు. ఇది రైతులకు మేలు చేసే ప్రభుత్వమని, వారి ఇబ్బందులను గ్రహించి సాంకేతికతను వినియోగించి ధాన్యం కొనుగోలు సరళతరం చేశామని చెప్పారు. Ease of doing farmer service కింద ఈ సేవలు రైతులకు ఎంతో మేలు చేస్తాయని ఆయన పేర్కొన్నారు.